శరత్చంద్ర ఇంటికి వచ్చిన తర్వాత గగన్ మీద మండిపడుతూ అపూర్వతో, వాడికి సంబంధించినంత వరకు భూమి నాకేం కాకపోవచ్చు, కానీ నాకు సంబంధించినంత వరకు భూమి నా కన్న కూతురే. భూమి కోసం వస్తానని చెప్పాడు కదా, ఏం చేస్తాడో నేను కూడా చూస్తాను, వాడి సంగతి చూస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే భూమి శరత్చంద్ర మాటలు విని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత భూమికి గగన్ ఫోన్ చేస్తాడు. చెప్పండి అంటూ భూమి కంగారుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా నీ మనసులో ఏముందో తెలియక నేను ఆగాను, కానీ ఇప్పుడు నీ మనసులో నేనున్నానని తెలిసిన తర్వాత ఇక ఒక్క క్షణం కూడా ఆగాలనుకోవడం లేదు. వెంటనే కట్టుబట్టలతో సహా నువ్వు మన ఇంటికి వచ్చేసాయి, నీకు ఇంకా ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, రేపే మన పెళ్ళి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి పెళ్ళ అని భూమి షాక్ అవుతూ ఉంటుంది. పెళ్ళ కాదు, రేపే మన పెళ్ళి, ఇక నువ్వు నాకు ఏమీ చెప్పొద్దు, నీకు తాళి కట్టి నా భార్యగా నా ఇంటికి తీసుకొచ్చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే భూమి గగన్ల పెళ్ళి జరగబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.